స్పష్టమైన కేశం కలరణ, ఆకర్షణీయమైన కదలికలు, వేగవంతమైన ఫుట్వర్క్, విలక్షణమైన లక్షణం, స్వచ్ఛమైన నృత్యం, నాటకీయ కలయికతో కథను చెప్పే తెలుగు రాష్ట్రంలో పుట్టిన భారతీయ నృత్య రూపం కూచిపూడి నాట్యం. ఈ మధ్య వేదికలపైన చిన్నారుల నాట్యం చూస్తుంటే మన పిల్లలకు కూడా నేర్పించాలనే ఆలోచనలోకి వెళ్తుంటాం కదా. అయితే మీ పిల్లలకు కూచిపూడి నేర్పించాలి అనుకుంటే కూచిపూడి నాట్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగిన ఇన్స్టిట్యూట్ని మీకు పరిచయం చేస్తాం. ఇక్కడ మీ పిల్లలను చేర్పించి కూచిపూడి కూచిపూడి నేర్పించండి. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీ వైష్ణవి నాట్యస్థల్ అనే ఇన్స్టిట్యూట్లో జ్యోతిర్మయి గత ఏడు ఎనిమిదేళ్లుగా కూచిపూడి నాట్యం శిక్షణ ఇస్తుంది. నేర్చుకునే పిల్లలకు ఇప్పటి వరకు గిన్నిస్ రికార్డులు, వరల్డ్ రికార్డులు వంటివి అందుకున్నవారు ఉన్నారు. వీరి వద్ద
జ్యోతిర్మయి మేడం ఆ, తను ఇక్కడ ఇంకా ఎన్టీపీసీలో టూ క్లాసెస్ చెప్తుంది. బిగినర్స్కి మాత్రం చాలా కేర్ తీసుకొని చెప్తారు ఇక్కడ. లైక్ ప్రతి ఒక్క చిన్న బిట్ నుంచి మండలం ఎలా పట్టాలి అన్నీ క్లారిటీగా చెప్తారు. ఆ, నా తరపు నుంచి అయితే బిగినర్స్కి ఇది బెస్ట్ క్లాస్ లోకల్ మొత్తంలో. అండ్ నాకు వరల్డ్ రికార్డ్ కూడా ఉంది. అండ్ నేను మేడం తరపు నుంచి పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ కోర్స్ కూడా చేశాను. నాకు గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఉంది కూచిపూడిలో. మేడం గారు ద్వారానే వెళ్ళాను.
కొత్తగా నేర్చుకునే పిల్లలకు ప్రత్యేక శ్రద్ధతో శిక్షణ ఇస్తున్నారు. వేసవి శిక్షణనే కాకుండా రెగ్యులర్గా కూడా ఇక్కడ శిక్షణ చేస్తుంటారు. వీరికి రెండు బ్రాంచీలు కూడా ఉన్నవి. మార్కండేయ కాలనీతో పాటు ఎన్టీపీసీ కృష్ణానగర్ మాతృ మందిర్ స్కూల్లో వారానికి మూడు రోజులు శిక్షణ ఇస్తారు. ఇక ఫీజు డీటెయిల్స్ నెలకి వెయ్యి రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు.
జ్యోతిర్మయి, నేను కూచిపూడి dance టీచర్ని. మేము ఇక్కడ గోదావరిఖనిలో dance ఎయిట్ ఇయర్స్ నుండి చెప్తున్నాను. మా ఇన్స్టిట్యూట్ పేరు వైష్ణవి నాట్యస్థల్ అండి. మాకు రెండు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మార్కండేయ కాలనీలో ఒకటి అండ్ ఎన్టీపీసీ కృష్ణానగర్లో ఒకటి. తర్వాత మా పిల్లలు వచ్చేసి చాలా ప్రోగ్రామ్స్ చేశారండి. ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా చేశారు. టెంపుల్స్లలో, శ్రీశైలం కానీ శ్రీకాళహస్తి టెంపుల్స్లలో చాలా చోట్ల ప్రదర్శనలు ఇచ్చారు మా పిల్లలందరూ.
మీ బ్యాక్గ్రౌండ్
సర్టిఫికేట్ అయిందండి. అయిన తర్వాత కూచిపూడిలో డిప్లొమా అయింది నాది. నేను హైదరాబాద్లో నేర్చుకున్నాను డిప్లొమా.
ఓకే.
నేను టెన్ ఇయర్స్ నుండి చెప్తున్నానండి. దాదాపు టెన్ ఇయర్స్ నుండి గోదావరిఖనిలో dance క్లాసెస్ తీసుకుంటున్నాను. మా పిల్లలు చాలా చోట్ల ప్రదర్శనలు ఇచ్చారు. తర్వాత మన క్లాస్ అడ్రస్ వచ్చేసి మార్కండేయ కాలనీలో అయితే హనుమాన్ టెంపుల్, నియర్ హనుమాన్ టెంపుల్లో ఉంటుంది. ఇంకొకటి కృష్ణానగర్లో అయితే మార్కండేయ మాతృమందిర్ స్కూల్లో ఉంటుంది.